మనం ఇంట్లో ఎప్పుడు దోశలు వేసుకున్నా కూడా నైట్ అంతా పిండి నానబెడతాం కదా, అలా ఎలాంటి పిండి కూడా నానబెట్టే అవసరం లేకుండా ఈరోజు నేను ఇన్స్టంట్గా 5 మినిట్స్లో అయిపోయే దోశలు ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోనే సగం గిన్నెడు దొడ్డటుకులు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అందులోనే గోధుమ రవ్వ ఒక గిన్నెడు తీసుకొని వేసుకోవాలి. అదే గిన్నెతో ఒక గిన్నె ఫుల్ వాటర్ అట్లా వేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే మనం అదే గిన్నెలో సగం గిన్నె పెరుగు తీసుకొని యాడ్ చేయాలి. నైట్ అంతా మనం పులియబెట్టట్లేదు కాబట్టి ఆ పులియబెట్టే ఆ టేస్ట్ రావాలంటే హాఫ్ గిన్నె పెరుగు యాడ్ చేసుకోవాలి. కలిపి పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా నాననివ్వాలి. నానిన తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఇదంతా మిక్సీ గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని మనం సాల్ట్, వంట సోడా తగినంత వేసుకొని అందులో కొంచెం 1-2 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. దోశ వేసుకోవడానికి రెడీ ఉంటుంది. సేమ్ మనం నార్మల్ దోశలు ఎలా వేస్తామో అలానే వేయాలి. దోశ పెనం పెట్టుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని ముందుగా వాటర్ చల్లిన తర్వాత ఇలా దోశ ఎలా వేస్తామో అలా సేమ్ అలానే వేసుకొని చేసుకుంటే సేమ్ మనం దోశలు చేసుకున్న టేస్ట్ అయితే రాదు, కానీ పర్లేదు చేసుకోవచ్చు. పిండి రెడీగా లేనప్పుడు ఇన్స్టంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా సూపర్గా ఉంటుందండి. మనం పల్లి చట్నీతో కాంబినేషన్లో తిన్నా, ఎలాంటి చట్నీ కాంబినేషన్లో తిన్నా బాగుంటుంది. నేను చేసిన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.